నెల్లూరు నగరంలోని స్థానిక అభిరామ్ హోటల్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో తన 9వ చిత్రంలో హీరోగా నటిస్తున్న శ్రీరామ్ మాట్లాడుతూ, మా రాముడు అందరివాడు సినిమా షూటింగ్ ఈ నెల 13వ తేదీ రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో షూటింగ్ ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. ఈ చిత్రానికి మైఖేల్ దర్శకత్వం, assistant director Ravinder Reddy, coordinator Sivanagendra, నిర్మాత Varma, production manager Rahul Yadav, associate director Naresh Yadav తదితరులు ఈ చిత్రానికి పనిచేస్తున్నట్లు తెలిపారు. జూన్ 26వ తేదీ హీరో శ్రీరామ్ జన్మదినం సందర్భంగా టీజర్ రిలీజ్ చేస్తున్నట్లు, అలాగే దసరాకి సినిమా విడుదల చేస్తున్నట్లు తెలిపారు.
నమస్కారం అండి. ఎస్ఆర్ ఛానల్కి నా హృదయపూర్వక నమస్కారాలు, తేజ టీవీకి నమస్కారాలు. ఈరోజు మా రాముడు అందరివాడు ఫైనల్ లిస్టు మా డైరెక్టర్ గారు ఆధ్వర్యంలో రంగరంగ వైభోగంగా రిలీజ్ చేస్తున్నాం. రవీంద్ర రెడ్డి గారి గురించి చెప్పాలంటే మీకు తెలుసు కాబట్టి రవీంద్ర రెడ్డి గారు అసిస్టెంట్ డైరెక్టర్ చేస్తున్నారు. Rahul Yadav production manager, Naresh Yadav assistant director, మరియు హరి, అందరూ ఇతర నటులు అందరూ, జయ మన మ్యూజిక్ మన పాటల రచయిత మన జయరెడ్డి. కాబట్టి ఈరోజు మనం టైం టేబుల్ రిలీజ్ చేస్తున్నామండి. మా రాముడు అందరివాడు ఈ సినిమాలో హీరోయిన్గా నటిస్తున్న స్వాతి, చిన్న క్యారెక్టర్ చేస్తున్న ప్రేమ్ కిషోర్, బాబాయ్ క్యారెక్టర్ చేస్తున్న పివి రెడ్డి గారు, లక్ష్మణ్గా రాధ, లక్ష్మిగా రాధ చేస్తుంది తల్లి క్యారెక్టరు, రమణ నరసింహ యాదవ్ హీరో తమ్ముడు క్యారెక్టరు, పార్వతి 65 వయసు, నాగమణి ఆమె ఒక డాక్టర్ అమ్మగా దీంట్లో ఒక క్యారెక్టర్ చేస్తుందండి. వరదరాజులు లక్ష్మణరావు విలన్, ఆయన మెయిన్ విలన్గా వరదరాజు గారు చేస్తున్నారు. రామయ్య కామాక్షయ్య ఓటర్గా ఒక అద్భుతమైన క్యారెక్టర్ చేస్తున్నారండి. మన సత్తి రవి ఆటోజాని ఆయన విలన్ రైట్ హ్యాండ్గా చేస్తున్నాడు. చిట్టిబాబు గారు అండ్ సోమల హరినాథ్ విలన్ రైట్ హ్యాండ్గా చేస్తున్నారు. వీర్రాజులు రాజారెడ్డి విలన్ ఫాదర్గా చేస్తున్నాడు. సుజాతారెడ్డి మన ఈ విలన్ అక్కగా చేస్తుంది. పరిదా మొగుడు వచ్చి క్యాబినెట్ డ్రామాలో నటిస్తున్నారండి. రాముడు చిన్నప్పుడు హీరో క్యారెక్టర్ అనిత్ కుమార్ గారు చిన్నప్పుడు హీరో క్యారెక్టర్ చేస్తున్నాడు. మరియు ఆయన ఫ్రెండ్గా మురళీకృష్ణ గారు కుమారుడు నెల్లూరు లోకల్ అబ్బాయి చేస్తున్నాడు, శ్రీఖర్ బాబు చేస్తున్నాడు అండి. మల్లయ్యగా నర్సయ్య చేస్తున్నాడు ఒక హెడ్ మాస్టర్గా, ఆయన కూడా ఒక గుర్తింపు పొందిన యాక్టరు. మరియు వడ్డీ నాయుడుగా గోల్రెడ్డి గారు చేస్తున్నాడు. తేజగా రాహుల్ రైతు కొడుకుగా చేస్తున్నాడు. కోటిరాజుగా హరికృష్ణ గారు చేస్తున్నాడు అండి. విలన్ బామర్ది పవర్ఫుల్ క్యారెక్టరు. మరియు విలన్ తమ్ముడుగా వచ్చి కోటేశ్వరరావు గారు చేస్తున్నాడు. భూపతి ఆనంద భారతి చేస్తున్నాడు, విలన్ కొడుకుగా చేస్తున్నాడు. గంగా సూరిబాబు గారు చేస్తున్నాడు, ఆ ఊరు పెద్ద మనిషిగా నామినేషన్లో ఒక అద్భుతమైన క్యారెక్టరు. ఆయన ఆల్రెడీ నాకు ఒక నిర్మాతగా మూవీ ఇచ్చాడు. శేఖర్ బాబు గారు చేస్తున్నాడు. మరియు చిరంజీవి గారు చేస్తున్నాడు. అప్పారావు మరియు సుబ్బారావు గారు భార్య సుబ్బారావు గారు, ఆంటీ రజనీ ఆ అమ్మాయి ఒక అత్త క్యారెక్టర్ చేస్తుంది, మంచి క్యారెక్టరు. ప్రేమ సాయి ఆ అబ్బాయి కూడా ఒక మంచి క్యారెక్టర్ చేస్తున్నాడండి. అంజీ సలాం క్యారెక్టర్ బాగుంటుంది, ఫ్రెండ్ క్యారెక్టర్ చేస్తున్నాడు. అట్లాగే పోతే కిరణ్ బాస, మరియు కిరణ్ బాస వచ్చి హీరో ఫ్రెండ్ రోల్ చేస్తున్నాడు. రవి హీరో ఫ్రెండ్ రోల్ చేస్తున్నాడు. మన అప్పారావు ఫ్యామిలీతో మన వీళ్ళు కామెడీగా పెట్టామండి. ఎవరెవరంటే మన షేక్ పరిధి ఆల్రెడీ చెప్పాం. ఖాళీ క్యారెక్టర్ అంజీ అంటే ఒక మంచి పవర్ఫుల్ క్యారెక్టర్ చేస్తున్నాడు. రమణి ఒక మంచి డ్రామాలో చేస్తుందండి. అట్లాగే చెప్పుకుంటూ పోతే మెకానిక్గా ఓనర్గా మన మధుసూదన్ రావు గారు చేస్తున్నాడు. రైతు కుటుంబం ఒక రెడ్డప్ప చేస్తున్నాడు, రైతు క్యారెక్టర్ మంచిది. Padma villain wife rowdy baby, ఆమె పేరు పద్మ అండి. దీంట్లో సమరాల రాంబాబు, ఒంగోలు రామూర్తి అప్పారావుతో పక్కన చేస్తున్నాడండి. హీరో ఫ్రెండ్స్ వచ్చి బాలమురళి, రాఘవ చేస్తున్నారు. దీంట్లో విలన్ కొడుకుగా వచ్చి ఆకాష్ విలన్ పక్కన బ్యాచ్లో ఆకాష్, రాజు, కాళీ ఇది చేస్తున్నారండి. ఎట్లాగే చెప్పుకుంటూ పోతే విలన్ తమ్ముడు వచ్చి కోటేశ్వరరావు గారు చేస్తున్నాడు. కాడికి 42 నేమ్స్ చేయడం జరిగింది. మరియు దీంట్లో ప్రత్యేకమైన క్యారెక్టర్ ఏంటంటే విలన్ అక్కగా వచ్చి సుజాత రెడ్డి గారు చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఈ సినిమా లిస్ట్ ఈరోజు ఫైనల్ చేసేసామండి. బ్రహ్మాండంగా మా రాముడు అందరివాడు రాజమండ్రిలో మనకు చేస్తున్నాం. ఇది 3 భాషల్లో వస్తుంది. దీనికి ప్రవీణ్ థామస్ ఎక్స్ ప్రొడ్యూసర్గా, హీరోగా నేను చేస్తున్నాను. ఈ మూవీకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మనకు బ్రహ్మాండంగా జరుగుతుంది. ఈ సినిమా వచ్చి 3 భాషల్లో వస్తుందండి. ప్రతి ఒక్కరు కూడా మా నెల్లూరులో మాకు అందరూ ప్రతి ఒక్కరు కూడా నాకు ఆదరిస్తున్న నమస్కారాలు. ఎందుకంటే ఇది 9వ చిత్రం, ఇది మంచి చిత్రంగా నెంబర్ 1గా ఉంటుందని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఏదన్నా మా సినిమాలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా పర్ఫెక్ట్గా చేసుకుంటామండి. మాకు నెల్లూరులోనే దాదాపు 20 మందికి క్యారెక్టర్ ఇవ్వడం జరిగింది. దీంట్లో మా డాక్టర్ చిరంజీవి గారి కొడుకు, ఈ అబ్బాయి కూడా పాపం భలే ఇష్టం అండి. ఎందుకంటే ఒక చిన్నప్పుడు క్యారెక్టర్ అబ్బాయికి ఎందుకు ఇవ్వడం జరిగిందంటే ఒక టాలెంట్ ఉంది కాబట్టి చిరంజీవి గారు ఆయన డాక్టర్గా ఆయన కొడుకుని ఉన్నత స్థాయిలో తీసుకోవచ్చు. ఆయనకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు అండి. అది మరియు అదే చెప్పుకుంటా పోతే ప్రసాద్ అంటే ఆనంద భారతి తమ్ముడు క్యారెక్టర్ ప్రసాద్ గారికి ఇవ్వటం జరిగింది ఇందుకూరుపేట. నరేష్ యాదవ్ ఆల్రెడీ నా సినిమాలు చేస్తూ ఆయన 2 సినిమాలు నాకు నటించి జరిగిందండి. మరియు ఒక అసిస్టెంట్గా చేస్తున్నాడు. రాహుల్ యాదవ్ కూడా మంచి పవర్ఫుల్ క్యారెక్టర్ చేస్తున్నాడు. మరియు రవీంద్ర రెడ్డి గారు వచ్చి సుమన్ గారు పిఏగా చేస్తూ మూవీలో నెల్లూరు బ్యాక్గ్రౌండ్లో ఈయన కూడా నటిస్తూ మాకు ఆయన సహాయ సహకారాలు ఇస్తున్నాడు. కాబట్టి ఆయన రవీంద్ర రెడ్డి గారిని మాకు హృదయపూర్వక నమస్కారాలు సార్. మీరు ఎప్పుడు ఎల్లెప్పుడు ఉంటారని, మేము ఎప్పుడు మనం కలిసి నటిస్తామని, రేపు చేయే చిత్రం కూడా పివి రెడ్డి గారి ఆధ్వర్యంలో 10వ సినిమాకి నేను మాటిస్తున్నాను. మీరు నాకు అసిస్టెంట్ డైరెక్టర్గా ఉంటారు, మిమ్మల్ని వదలబోము. మరియు అట్లాగే మా మైకేల్ గారు కూడా 10వ చిత్రం చేస్తున్న నమ్మకం ఉంది కాబట్టి అనౌన్స్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. జూన్ 26 తేదీ బ్రహ్మాండమైన ట్రైలర్ లాంచ్ కూడా మన బ్రహ్మాండంగా మన సుమన్ గారి చేతులు కూడా, లక్ష్మణరావు చేతులు కూడా జరుగుతుంది, పివి రెడ్డి గారి చేతులు జరుగుతుంది. జై హింద్, thank you.
Hi అండి, అందరికీ నమస్కారాలు. ఇవాళ ఎవరెవరైతే ఆర్టిస్టులు ఆడిషన్కి వచ్చారో వాళ్ళలో నుంచి సెలెక్ట్ చేసి వాళ్ళలో మంచి ఆర్టిస్టులని ఎన్నుకొని వాళ్ళని సినిమాలో పెట్టడం అయితే జరిగింది. అలాగే మన చిన్న చైల్డ్ హీరో క్యారెక్టర్ మనోడు చేస్తున్నాడు. చాలా అద్భుతమైన యాక్టింగ్ చేశాడు. కాబట్టి అతనికి కూడా మెయిన్ లీడ్ ఇస్తున్నాం. అలాగే మాకు చాలా వరకు మంచి మంచి ఆర్టిస్టులని సెలెక్ట్ చేసుకున్నాము. ఈ సినిమా ఈ నెల 13వ తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది రాజమండ్రిలో. దాదాపు 15 రోజుల దాకా ఏకదాటిగా షూటింగ్ జరుగుతుంది. 15 రోజుల తర్వాత కొంచెం ఇంకో 10 డేస్ గ్యాప్ తీసుకొని ట్రైలర్ రిలీజ్ చేస్తాం, టీజర్ రిలీజ్ చేస్తాము. తర్వాత ఇంకో సెకండ్ షెడ్యూల్లో ఇంకో 10 డేస్ షూటింగ్ ఉంటుంది. అది కూడా అయిపోయిన తర్వాత అక్టోబర్లో ఈ మూవీని రిలీజ్ చేద్దామనే ప్లాన్లో ఉన్నాము. ఖచ్చితంగా ఈ మూవీ మీ అందరికీ నచ్చే మూవీ అవుతుంది, అందరూ మెచ్చే మూవీ అవుతుంది. దానికి నేను ఖచ్చితంగా హామీ ఇస్తాను. మీ అందరి సపోర్టు, ఆదర అభిమానాలు మాకు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.
అంటే మా రాముడు అందరివాడు మూవీ సంబంధించిన షెడ్యూల్ రిలీజ్ చేయడం జరిగింది సార్. దీని రేపు 14వ తేదీ నుంచి 15 రోజులు కంటిన్యూగా షెడ్యూల్ జరుగుతుంది సార్ రాజమండ్రి పరిసరాల్లో. తర్వాత ఒక 10 డేస్ గ్యాప్ తీసుకొని నెల్లూరులో సెకండ్ షెడ్యూల్ చేయడం జరుగుతుంది సార్. దీని డైరెక్టర్ అయిన మైకేల్ గారికి, దీని హీరో అయిన యంగ్ అండ్ శ్రీరామ్ సార్ గారికి, మరియు ప్రొడక్షన్ మేనేజర్ అయిన మన రాహుల్ గారికి, అసిస్టెంట్ డైరెక్టర్ అయిన నరేష్ యాదవ్ గారికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుస్తున్నాను సార్. మరి దీని లాయర్ అయిన బాబాయ్ క్యారెక్టర్ అయిన పివి రెడ్డి గారికి, దీని విలన్ సార్ అయిన లక్ష్మణ్ సార్ కూడా అందరికీ ఆది చెప్తున్నాను సార్. ఈ సినిమాలో అందరికీ మంచి పేరు రావాలి, ఇది బ్లాక్ బస్టర్ అవ్వాలని కోరుకుంటాం సార్. విలేజ్ ప్రేమ కథా చిత్రం సార్. మన హీరో గారు చిన్న విలేజ్, చిన్న పేద కుటుంబంలో పెట్టి 9 సినిమాలు చేసి అతను మంచి కష్టంతో పైకి వచ్చాడు సార్. ఎంతమంది తొక్కాలను చూసుకున్నా ఎదిగి ఎదిగి ఈరోజు మారాముడితో టైటిల్తో ఎక్కడికి వెళ్తున్నాడు సార్. అట్లా ఎక్కడికి వెళ్ళిపోతాడు. నాకు ఈ సినిమాలో సుమన్ నా టాలెంట్, నా కష్టాన్ని గుర్తించి సుమన్ పిఏగా క్యారెక్టర్ ఇచ్చింది, దాన్ని చాలా సంతోషంగా సార్. మరి అసిస్టెంట్ డైరెక్టర్ ఇచ్చాడు సార్, పిఏ కూడా క్యారెక్టర్ ఇచ్చాడు సార్. నా కష్టాన్ని గుర్తించి చాలా thanks చెప్పుకుంటాను.
అది కూడా మన
సినిమా బ్లాక్ బస్టర్ అవ్వాలని కోరుకుంటాను సార్.
సినిమా అంటే అభిమానం అండి. పాపం ఎలాంటి ఒక్క రూపాయి ఆశించకుండా ఫ్రీగా వచ్చి కష్టపడిపోయే వ్యక్తి మా రవీందర్ రెడ్డి గారికి నేను శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాను.
శ్రీరామయ్య, నీలో ఉంది దమ్ము, నాలో ఉంది కసి, మన డైరెక్టర్లో ఉంది హిట్. నాకు బ్యాడ్ హ్యాబిట్ ఉంది. లైఫ్ లో కంటికి కనపడినా చెవుకి వినపడినా టెంపర్ లేసుద్ది.
మీడియా మిత్రులకు నమస్కారం అండి. ఈరోజు మా రాముడు అందరివాడు అనే సినిమాకి షెడ్యూల్ రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో అందరికీ మంచి మంచి క్యారెక్టర్స్ ఇచ్చారండి. రేపు 10వ తేదీ మేమందరం రాజమండ్రికి వెళ్ళి ఆడ సెట్టింగ్స్ అన్నీ చూసుకొని అందరికీ ఆర్టిస్టులందరికీ 13వ తేదీ నుంచి వాళ్ళ డేట్ల ప్రకారం వాళ్ళని పిలిచి వాళ్ళ ప్రకారం నీట్గా చేపిస్తామండి. ఎటువంటి ఇది లేదు. మన అసిస్టెంట్ డైరెక్టర్ నరేష్ యాదవ్ కానీ, మన గ్రూప్ అడ్మిన్ రవీందర్ రెడ్డి గారు కానీ, మన హీరో కానీ అందరు చాలా మంచోళ్ళు. ఈ సెట్లో ప్రతి ఒక్కటి నీట్గా, ప్రతి ఒక్కటి అందరికీ అర్థమయ్యేటట్టుగా చేపిస్తారని కోరుకుంటూ మైకిల్ అన్నకు కూడా నమస్కారం.